అంటే Madhava Madhava Reddy అన్న, ఈ పాపికొండల్లో బొంగు చికెన్ యొక్క ప్రత్యేకత ఏందన్న?
Madhava Reddy sir. Reddy. అంటే పాపికొండల speciality bamboo chicken పాపికొండల speciality bamboo chicken sir.
gut- గట్టిగా గట్టిగా చెప్పండి. ఆ? అదే అదే బొంగు చికెన్ యొక్క స్పెషల్ ఏంటి?
బొంగు చికెన్. అంటే పాపికొండలు అనే పెసలకి, పాపికొండల ఒక పెసలు బొంగు చికెన్ సార్.
ఆ,
ఈ బొంగు చికెన్ ఒక్కొక్క ఈ కోడి తీసుకొని చికెన్ కొట్టుకొని వన్ వన్ పీస్ మొత్తం ఉప్పు కారం మసాలా అన్నీ కలుపుకొని వన్ వన్ పీస్ కింద బొంగులో పెడతాం సార్.
ఆ, ఆ,
బొంగులో పెట్టేసి ఇట్లా మంటలో పెట్టి కాలుస్తాం సార్.
ఆ,
మొత్తం పెట్టి ఒక అరగంట సేపు కాలుస్తాం సార్ బొంగుని.
ఆ. అర్ధగంట సేపు కాలుస్తారా?
అరగంట సేపు సార్.
ఆ,
అరగంట కా సేపు కాల్చిన తర్వాత మనకి అప్పుడు కస్టమర్స్ కస్టమర్స్ వచ్చిన తర్వాత ఇస్తాం సార్.
ఆ, దాంట్లో ఆయిల్ పోస్తారా?
Oil without oil sir.
Without oil తోటి, Without water, without oil.
Without water, without oil. అవును సార్.
అందులో దాంట్లో అల్లము, పసుపు, కారం ఇవన్నీ వేస్తారా?
అన్ అన్నీ సార్, అన్నీ మసాలాతో అన్నీ అన్నీ మిక్సింగ్ ఉంటాయి సార్.
ఆ, ఓకే. అంటే రోజు చేస్తారా ఇట్లా మీరు?
అవును సార్, రోజు ఇదే రొటీన్.
దాదాపు రోజు ఎన్ని కిలోలు అమ్ముతారు మీరు?
ఒక ఐదు కానీ పది కానీ సార్ ఉంటుంది సార్.
ఆ, మీకు లాభం ఉంటుందా? ఆ,
ఒక రోజు కూలి పడుతుంది సార్ అంతే.
రోజు కూలి పడుతుందా?
ఆ.
తీసుకొస్తాం. భయ్యా, మీరు కూర్చుంటే బాగుంటది. చైర్స్ లేవు.